సాక్షి మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శవరాజకీయంతో, అధికారంకి వచ్చిందే శవాలను అడ్డు పెట్టుకొని, అందరూ అలాగే ఉంటారనుకొని సాక్షి మీడియా రాయడం ఇది ఒక దుర్మార్గం. సాక్షి మీడియాని వదిలిపెట్టం, పరువు నష్టం దావా వేస్తాం. మాలేపాటి కుటుంబం, నేను తెలుగుదేశం పార్టీని కూడా, ప్రభుత్వాన్ని కూడా డ్యామేజ్ చేసేటువంటి విధంగా కథనాలు రాశారు. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని రిజిస్ట్రేషన్లు సాగించారని చెప్పి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇంత దుర్మార్గమైనటువంటి రాజకీయంగా ఎన్ని రకాలుగా డ్యామేజ్, కుటుంబాల మీద, మనిషి చావు మీద ఒక దుర్మార్గపు ప్రచారాన్ని నిర్వహిస్తున్న వారినైతే క్షమించేది లేదని చెప్పి తెలియజేస్తుంది.
అన్న సెల్లు మరి ఇట్లా.
మేము రాసిన వాస్తవాలకి ఏమీ సమాధానం చెప్పలేనటువంటి అని మళ్ళీ ఒక ప్రచారం మొదలుపెట్టారు. సరే, ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వారు చెప్పినట్లుగా ఇది కరెక్ట్ కాదు, మనం చెప్పాల్సిందే, చావును కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాతలతో రాజకీయం చేస్తున్నారనేటువంటిది ఆలోచనకు వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖంలో ఉన్న మీడియాకి వాస్తవాలు చెప్పాలని ఈరోజు అందరం ముందుకు వచ్చాం.
నేను మనోహర్ సార్
సాక్షి పత్రికలో సుబ్బానాయుడు
హలో, ఒకసారి
డెత్ బెడ్ మీద ఉంటే
నేను посмотрим.
చనిపోయినటువంటి దాన్ని కూడా ప్రకటించకుండా ఆస్తుల బదలాయింపు కోసం ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్య నేతలు వచ్చి రిజిస్ట్రేషన్లు మణిపాల్ హాస్పిటల్లో చేయించారు.
చెప్పాను.
200 కోట్ల రూపాయల 40 ఆస్తులు బీద రవిచంద్ర దుర్మార్గంగా భార్య పేరు, కోడల పేరు, తమ్ముళ్ళ పేర్లతో, ఆయన అనుమాయుల పేర్లతో ఆస్తులు బదలాయించుకున్నాడు. ముఖ్య నేతొచ్చి కూర్చొని ఒత్తిడి చేసి ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి మళ్ళీ పదవి కూడా మీకే కొనసాగిస్తాం, ఈ ఆస్తులన్నీ మేము చెప్పినట్టు చేస్తే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా? మీరు ఒక మనుషుల? సాక్షి మీడియా అనేక సందర్భాల్లో నా మీద, నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు. నా భార్య మీద రాశారు, మా కుటుంబంలో అనేక మంది వ్యక్తుల మీద రాశారు. నా కుటుంబానికి మస్తాన్ రావు కుటుంబానికి గొడవలు ఉన్నాయని రాశారు. ఆఖరికి డైరెక్ట్గా ఇద్దరు కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఒకరికొకరికి ఆడవాళ్ళకు పట్టడం లేదని కూడా రాశారు. మీరు రాసే రాతల మీద రాండి అని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా నోటీసులు ఇచ్చారు.
అన్న సెల్లు మరి ఇట్లా.
విధిలేని పరిస్థితుల్లో సరే ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు చేయించారు. నా మీద, నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు. నేరుగా సాక్షి కార్యాలయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మీకు దమ్ముంటే మీరు రాసే రాతల మీద రాండి అని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా నోటీసులు ఇచ్చారు.
మాలేపాటి లోకేష్ నా పేరు. మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయి. సంవత్సరాల క్రితం పొలం కొన్నారు. ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని, వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళ ఇంట్రెస్ట్ గా తీసుకోవడం జరిగింది. ఆ పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపీఏ ఇవ్వడం జరిగింది. ఆ జీపీఏ 3 సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీసెంట్ గా మా ఫాదర్ కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో, మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీ మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోక సంబంధంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి
నాకున్నటువంటి సంబంధం పార్ట్నరు మొత్తం ఫెయిల్ అయిపోయి గోవర్ధన్ రెడ్డికి వీళ్ళకి మధ్యన సమస్యలుంటే పరిష్కరించి 2022 డిసెంబర్లో సెటిల్ చేసి 2023 ఫిబ్రవరిలో సర్వ హక్కులు సుబ్రహ్మణ్యం నాయుడు గారు, సుబ్బానాయుడు గారు వాళ్ళకి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎందుకంటైనా రిజిస్ట్రేషన్ జరగచ్చు. ఒకటి కాదు రెండు కాదు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా నన్ను బిడ్డగా పక్కన పెట్టుకొని పెద్దవాడైనా నిన్న రామాయపట్నం పోరు తెలుసు, 40 ఆస్తులు బదలాయింపు. అసలు నిస్సిగ్గుగా హాస్పిటల్కి తీసుకుపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడు చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏం?